నిన్ను దర్శించాడు. కృతజ్ఞత లేకుండా జీవిస్తున్నావు సోదరి, కృతజ్ఞత లేకుండా జీవిస్తున్నావు సోదరుడా. దేవుడు నీ జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. దేవుడు నీ జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. దేవుడు నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు. హల్లెలూయా. యాబేష్ గిలాదు వారు 40 సంవత్సరాల క్రితం సౌలు వీరిని ఎంతో విధంగా మరి కాపాడాడు, ప్రాణభిక్ష పెట్టాడు, మరి శత్రుబాధని తప్పించాడు. అది కృతజ్ఞత కలిగి వారు. Praise the Lord, హల్లెలూయా. చివరికి ఆయన మొండాన్ని, తలలు, మరి చేతులు ఎక్కడెక్కడ ఉన్నాయి వాటిని తీసుకొచ్చి పాతి పెట్టి దహన సంస్కారాలు చేసి 7 దినములు ఉపవాసం ఉన్నారు. కేవలం కృతజ్ఞత కలిగి ఉండటం. ఈరోజు యాబేష్ గిలాదు వారి లాంటి కృతజ్ఞత నీలో ఉన్నదా? కృతజ్ఞత లేకపోతే ఈ యొక్క రాత్రి దేవుని సన్నిధిలో సమర్పించుకో. దేవునికి మహిమ కలుగును గాక. దేవా, నీ సన్నిధిలో నేను కృతజ్ఞత కలిగి జీవిస్తానయ్యా. నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నానయ్యా. ప్రభువా, ఇప్పటి వరకు కృతజ్ఞతహీనుడిగా ఉన్నాను. హల్లెలూయా. నాహోషు మరి వీరిని బెదిరించినప్పుడు మీ కళ్ళు ఊడబెరుగుతానని, వీరిని బెదిరించినప్పుడు వీరు చూడండి ఈ యొక్క సౌలుకు మొరపెట్టుకున్నారు. అయ్యా, మా పరిస్థితి ఏంటి? ఇదిగో ఈ నాహోషు అనే ఇదిగో మా యొక్క యాబేష్ గిలాదు వారందరినీ హతమార్చడానికి, మా కళ్ళు పెరిగేయడానికి సిద్ధంగా ఉన్నాడయ్యా. ఏం చేస్తావు కాపాడాలన్నప్పుడు దేవుని ఆత్మతో నింపబడిన సౌలు అప్పటికప్పుడు హల్లెలూయా అభిషేకంతో నింపబడి రండి ఎవరెవరైనా చేస్తారని వాళ్ళకి కాపాడి ప్రాణభిక్ష పెట్టిన ఈ యొక్క సౌలు వారి ప్రాణభిక్ష పెట్టిన గుర్తు పెట్టుకుని 40 సంవత్సరాలు ఆయన తర్వాత రాజయ్యాడు. ఆయన చనిపోయి ఆయన ఎవరు పట్టించుకున్న స్థితిలో ఫిలిష్తీయులు తీసుకెళ్లి ఈయన యొక్క తలను మొండెములు ఎక్కడో వాళ్ళ దేవత గుడిలో అలా తగిలిస్తే వెళ్ళారు. రాత్రికి రాత్రి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళారు. రాత్రికి రాత్రి బలశాలులు కొంతమంది వెళ్ళి అయ్యో మమ్మల్ని కాపాడి సౌలు గారి స్థితిలా ఉన్నారు, తీసుకొచ్చి పాతి పెట్టారు. కేవలం కృతజ్ఞత అండి. ఈ రాత్రి అటువంటి కృతజ్ఞత ఇవే మీలో ఉన్నదా? కృతజ్ఞత లేకపోతే ఈ రాత్రి సమర్పించుకో. కృతజ్ఞత లేకపోవటం వల్ల దేవుడు అపవిత్రతకు అప్పగిస్తానంటున్నాడు, తుచ్చమైన అభిలాషకు అప్పగిస్తున్నాడు, భ్రష్టమైన మనిషికి అప్పగిస్తానని మాట్లాడాడు. ఈ రాత్రి తీర్మానం చేసుకోండి. ప్రభువా, నీ సన్నిధిలో నేను కృతజ్ఞత కలిగి జీవిస్తానయ్యా. ప్రియ సంగమా, గంగూరు ప్రాంతంలో ఉన్న ప్రియ సంఘ బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. తీర్మానంలోకి వద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి జీవిస్తానయ్యా. నన్ను కాపాడినందుకు నీకు thanks అయ్యా. నాకు ప్రాణం ఇచ్చినందుకు నీకు thanks అయ్యా. ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు thanks అయ్యా. దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉందుముగాక, కృతజ్ఞత కలిగి ఉందుముగాక. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించదుము.